ఉన్నా, నర్సాపూర్ ప్రజలకు అంకితం చేస్తూ ఉన్నా. నిన్ననే గడ్కరీ గారు అమరావతిలో జరిగినటువంటి సభల్లో ప్రకటించడం జరిగింది. ఈ ప్రాంతంలో గత పది పన్నెండు సంవత్సరాలుగా పెండింగ్లో ఉండి కోర్టు కేసుల కారణంగా, టెక్నికల్ సమస్యల కారణంగా కొంతమంది రాజకీయ నాయకులను రైతులు ప్రోత్సహించి రెచ్చగొట్టిన విధంగా కారణంగా గత పన్నెండు సంవత్సరాలుగా ఏదైతే Akividu Digamarru one sixty five ఉన్నదో, Akividu Digamarru one sixty five highway మాత్రమే కాదు, అది జిల్లా ప్రధాన కేంద్రమైనటువంటి భీమవరం నగరానికి సంబంధించి బైపాస్ కూడా ఆ ప్యాకేజీలో, ఆ ప్రాజెక్టులో ఉన్న విషయం మనం అంతా కూడా గుర్తు చేసుకోవాలి. వేళ చుట్టుపక్కల అన్ని నగరాల్లో, రాష్ట్రంలో అన్ని ప్రధానమైన నగరాల్లో బైపాస్ నిర్మాణాలు పూర్తయ్యాయి. మన దగ్గర కూడా పూర్తయ్యాయి చాలా చోట్ల. కానీ దురదృష్టవశాత్తు భీమవరంలో నేను ఇందాక చెప్పినటువంటి కారణాలు అయితే ఉన్నాయో ఆ కారణాల కారణంగా బైపాస్ నిర్మాణం భీమవరం పట్టణ ప్రజలకు కానీ నియోజకవర్గ ప్రజలకు కానీ ఒక తీరని కలగా మిగిలిపోయింది అనేటువంటి విషయం ఈ సందర్భంగా మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. అటువంటి సమయంలో గడ్కరీ గారు నన్ను ప్రోత్సహించినటువంటి విధానం, నేను నెగ్గాక మర్నాడే తండ్రి గారు కోమాలోకి వెళ్ళారు. నెగ్గిన మరుసటి రోజే నేను కేంద్రంలో నాయకులు ఎవరిని కలవలేకపోయా మంత్రిగా బాధ్యతలు స్వీకరించాక. గడ్కరీ గారితో వ్యక్తిగతంగా మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయన పార్టీ జాతీయ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి సమయంలో నేను పార్టీ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాను. తరచూ కలిసేటువంటి అలవాటు ఉంది. నా తండ్రి గారు హాస్పిటల్లో ఉన్నప్పుడు గడ్కరీ గారు ఫోన్ చేసి నన్ను పలకరించారు. ఆ తర్వాత మూడు నెలల తర్వాత నేను గడ్కరీ గారిని కలిశా. కలవడం లేట్ అయింది. మరి ఈ పరిస్థితి దృష్ట్యా నేను దృష్టి పెట్టలేకపోయాను. మీరు తండ్రి గారు హాస్పిటల్లో ఉండగా నాకు చక్కటి మనోధైర్యాన్ని ఇచ్చారు అని నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్నటువంటి ఏదైతే one sixty five package Akividu Digamarru package via Bhimavaram bypass, అదేవిధంగా నర్సాపూర్ బైపాస్కు సంబంధించినటువంటి కోర్టు కేసులు ఆయన ప్రస్తావించినప్పుడు ఆరు నెలల్లో నీ తాలూకా పనులు పూర్తి చేస్తానని ఇచ్చినటువంటి ఆయన ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో అది అమరావతి వేదికగా మొన్న రెండవ తారీఖు నాడు నిన్న కాక మొన్న రెండు వేల ఐదు వందల కోట్లు దిగమర్రు ఆకివీడు ప్యాకేజీకి కేటాయిస్తున్నాం, త్వరలోనే పనులు ప్రారంభమవుతాయని ప్రకటించడం మీ అందరికీ కూడా తెలుసు. అంతక్రితం ఉన్నటువంటి ప్రపోజల్ని పూర్తిగా మార్చాం. ఏదైతే పాత కోర్టు కేసులు ఉన్నాయో దాని అలైన్మెంట్ పూర్తిగా మార్చాం. రెండు లైన్ల రహదారిని నాలుగు లైన్లు పెట్టాం. అంతక్రితం కేవలం ఎనిమిది వందల కోట్లు మాత్రమే ఖర్చు అయ్యేటువంటి సందర్భం రెండు లైన్ల రహదారి కారణంగా. ఇవాళ ఫోర్ లైన్స్ పెట్టాం. Digamarru to Akividu four lines, Bhimavaram bypass అంతా కూడా.